Hello అండి, నమస్తే. Welcome to my channel Renuతో కాసేపు. ఈరోజు మన ఛానల్లో పిల్లలందరికీ, పిల్లలకే కాదండి పెద్దలకు కూడా చాలా ఇష్టమైన రెసిపీ. ఫిబ్రవరి వచ్చిందో లేదో ఎండలు మండిపోతున్నాయి, అన్నం కూడా తినడం లేదు పిల్లలు. ఇంటికి రాగానే చల్ల చల్లగా ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. అలా అని కూల్ డ్రింక్స్ ఇవ్వలేం కదా, అవి హెల్త్కి అస్సలు మంచిది కాదు. అందుకే స్కూల్ నుంచి రాగానే రోజుకొక మిల్క్ షేక్ చేసి ఇవ్వండి. రోజుకొక రకం ఫ్రూట్ తోటి పాలు వేసి చక్కగా పాలు తాగినట్టు ఉంటుంది, ఫ్రూట్స్ తిన్నట్టు ఉంటుంది. నేను ఈరోజు స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేసి చూపించబోతున్నాను. జస్ట్ 2 అంటే 2 నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా స్ట్రాబెర్రీస్ని క్లీన్ చేసుకోవటం చాలా అవసరం. స్ట్రాబెర్రీస్ కడిగే నీటిలో కొద్దిగా సోడా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసి ఒక 10 నిమిషాలు వాటిలో ఉంచేసి ఆ తర్వాత శుభ్రంగా కడగాలి. చాలా మురికి వస్తుంది. తర్వాత వాటిని మరోసారి ఫ్రెష్ వాటర్లో కడిగి పైనున్న ముచ్చెలు అవి తీసేయాలి. అదేనండి గ్రీన్ పార్ట్లో ఉంటాయి కదా ఆకులు, అవి తీసేసి తర్వాత వీటిని ఇలా కట్ చేసుకోవాలి. ఈ స్ట్రాబెర్రీస్ ఎంత కలర్ఫుల్గా ఉంటాయో టేస్ట్ కూడా అంత బాగుంటాయి కదా. అరటిపండు తినని పిల్లలన్నా ఉంటారు కానీ స్ట్రాబెర్రీస్ తినని పిల్లలే ఉండరు. నేను ఇప్పుడు ఒక గ్లాసే చేస్తున్నాను కాబట్టి స్ట్రాబెర్రీస్ 4 తీసుకున్నాను. 2 గ్లాసులు చేసుకునే పని అయితే క్వాంటిటీని డబుల్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రూట్స్ని కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత మనకు కావాల్సింది ఐస్ క్రీమ్. ఇది మన ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు కూడా. కానీ పిల్లలు ఐస్ క్రీమ్ అయితే ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి అది కొంచెం వేస్తే బాగుంటుంది. తర్వాత పాలు, చక్కెర కూడా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్, స్ట్రాబెర్రీస్ అండ్ పాలు ఈ మూడింటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టేయాలి. ఇలా స్ట్రాబెర్రీస్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి ఐస్ కట్టేసి గట్టిగా అయిపోతాయి కదా. ఈ ఫ్రోజన్ ఫ్రూట్స్ని గ్రైండ్ చేయటం వల్ల మిల్క్ షేక్ చిక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు జ్యూసర్ జార్ తీసుకొని ఈ మూడింటిని వేసేసుకోవాలి. స్ట్రాబెర్రీస్, పాలు, ఐస్ క్రీమ్. నేనైతే ఇక్కడ షుగర్ వేయటం లేదు, మీకు కావాలంటే టేస్ట్ని బట్టి షుగర్ కూడా వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ వద్దనుకుంటే పాలు, చక్కెర, స్ట్రాబెర్రీస్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని చక్కగా గ్రైండ్ చేసుకున్నామంటే 2 అంటే 2 నిమిషాల్లో స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. అసలు ఎంత బాగుంటాయి అంటే ఒకటి కాదు 4 గ్లాసులైనా సరే తాగుతూనే ఉండిపోతారు, అంత బాగుంటాయి. ఇలాంటి మిల్క్ షేక్లు బయట కొనాలంటే ఎంత కాస్ట్ పెడతామో కదా. రోజుకో ఫ్రూట్ తోటి ఇలానే రోజు చేసి పెట్టండి పిల్లలకి, హ్యాపీగా తాగేస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా లైక్ చేయలేదా? చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.